డిజిటల్ పేమెంట్ వ్యవస్థ దేశవ్యాప్తంగా రోజురోజుకి పెరిగిపోతుంది. టీ, కాఫీ, కూరగాయల కొనుగోలు నుంచి భారీ వస్తువుల కొనుగోలు వరకు కూడా డిజిటల్ పేమెంట్స్కే మొగ్గు చూపుతున్నారు. అయితే ఫోన్ పే, గూగుల్ పే వినియోగదారులు తెలుసుకోవాల్సిన విషయం ఏమిటంటే లావాదేవీల విషయంలో పరిమితి ఎంత ఉంది, దానిని పెంచుకునే అవకాశం ఉందా తెలుసుకుందాం. ఫోన్ పే, గూగుల్ పే ద్వారా ఎంత కావాలంటే అంత లావాదేవీలు చేయడం సాధ్యం కాదు. ఒక లక్ష రూపాయల వరకు కూడా పరిమితి అయితే ఉంది. వినియోగదారుల అవసరాన్ని బట్టి ఇరవై నాలుగు గంటల్లో ఒక లక్ష రూపాయల లావాదేవీలు అయితే చేయవచ్చును. అది కూడా పది సార్ల కంటే ఎక్కువ లావాదేవీలు జరపడానికి వీల్లేదు. ఇరవై నాలుగు గంటల తర్వాతే మళ్ళీ లావాదేవీలు జరుపుకునే అవకాశం ఉంది. కానీ నెలకు, సంవత్సరానికి సంబంధించిన పరిమితులు కానీ ఎలాంటి ఆంక్షలు కానీ విధించలేదు. ఎస్బీఐ మాత్రం ఇరవై నాలుగు గంటల్లో లక్ష రూపాయల లావాదేవీలను చేసుకోవచ్చని తెలియజేసింది. మరి యూపీఐ లిమిట్ పెంచుకోవచ్చా? యూపీఐ లిమిట్ పెంచుకోవాలి అంటే ఎస్బీఐ ఖాతా ఉన్న వినియోగదారులందరూ కూడా you know app లేదా నెట్ బ్యాంకింగ్ కలిగి ఉండాలి. అవి కూడా నెట్ బ్యాంకింగ్ ద్వారా అయితేనే పరిమితి ఎక్కువగా ఉంటుంది. కానీ డిజిటల్ ఫోన్ పే, గూగుల్ పే ద్వారా ఒక లక్ష రూపాయల కంటే ఎక్కువ లిమిట్ పెంచుకోలేం. కానీ తగ్గించుకునే అవకాశం మాత్రం ఉంది. అయితే యూపీఐ పేమెంట్ చేసే వారి కోసం రోజువారీగా యూపీఐ పేమెంట్ల విషయంలో బ్యాంకుల వారీగా పరిమితులు ఉన్నాయి. దీని ప్రకారం గూగుల్ పే అయినా ఫోన్పే అయినా నిర్దిష్ట మొత్తం వరకే ఒక ట్రాన్సాక్షన్ అయినా ఒక రోజైనా పంపేందుకు వీలుంటుంది. అతిపెద్ద private bank H D F C bank U P I లావాదేవీలపై రోజుకు గరిష్టంగా లక్ష వరకు ట్రాన్సాక్షన్స్ మాత్రమే అనుమతిస్తుంది. ఇరవై నాలుగు గంటల్లో అంటే ఒక రోజులో గరిష్టంగా ఇరవై ట్రాన్సాక్షన్స్ అయితే చేసుకోవచ్చు. వీటి మొత్తం కూడా లక్ష దాటకూడదు. ఇక ఐసిఐసిఐ బ్యాంకులో కూడా గరిష్ట లావాదేవీ పరిమితి లక్ష రూపాయలుగానే ఉంది. రోజు మొత్తంలో అన్ని ట్రాక్స్ ట్రాన్సాక్షన్స్ కలిపి లక్ష రూపాయల వరకు అనుమతిస్తుంది. ఇక ఇరవై నాలుగు గంటల్లో గరిష్టంగా పది ట్రాన్సాక్షన్స్ అయితే చేసుకోవచ్చు. ఇక అతిపెద్ద private bank State Bank of ఇండియాలో యూపీఐ లిమిట్ను లక్షగా నిర్ణయించింది. ఇదే సమయంలో Union Bank of India, Punjab National Bank, Yes Bank, D C B, Indus బ్యాంకులు కూడా ఇలాంటి పరిమితిని అనుసరిస్తున్నాయి. Bank of Baroda daily payment limit కూడా లక్షగానే ఉంది. ఒక రోజుకు గరిష్టంగా ఇరవై లావాదేవీలు అయితే చేసుకోవచ్చు. ఇక కెనరా బ్యాంకు కూడా వ్యక్తిగత లావాదేవీల లిమిట్ లక్షగానే ఉంది. రోజుకి ఇరవై ట్రాన్సాక్షన్స్ జరుపుకోవచ్చు. ఇక ప్రముఖ private bank Kotak Mahindra bank కూడా యూపీఐ ద్వారా రోజుకు లక్ష రూపాయలు మాత్రమే పంపించడానికి వీలుంది. అది ఒక రోజులో గరిష్టంగా పది ట్రాన్సాక్షన్లు మాత్రమే నిర్వహించుకోవాల్సి ఉంటుంది. ఇక క్యూఆర్ కోడ్ అప్లోడ్ చేసి క్యాష్ పేమెంట్ చేయాలంటే రెండు వేలు మాత్రమే పరిమితం ఉంది. యాక్సిస్ బ్యాంకులో కూడా లక్షే గరిష్ట పరిమితిగా ఉంది. యూపీఐతో చేసే ట్యాక్స్ పేమెంట్స్ లిమిట్ అంటే ట్యాక్స్ పేమెంట్ లిమిట్ మాత్రం ఐదు లక్షల వరకు పెంచింది ఆర్బీఐ.